నమస్తే అండి, ఐకా కృష్ణ అండి నా పేరు.
సార్ మీ పేరు? సార్ ఏం చేస్తారు సార్ మీరు?
నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తని. అంటే యాక్చువల్గా అన్నగారు పార్టీ పెట్టిన తర్వాత ఎనభై మూడో సంవత్సరం నుంచి నేను తెలుగుదేశంలో ఉన్నాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తని మరియు మా ఏలూరు పార్లమెంట్లో పద్మశాలి సాధకార కమిటీ కన్వీనర్ అండి నేను.
సార్ ఇప్పుడు చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ పది నెలలు పూర్తవుతా ఉంది. ఎలా సార్ ఈ పది నెలల పరిపాలనలో ఏమైనా అవకతవకలు కానీ దౌర్జన్యాలు కానీ ఇలాంటివి ఏమైనా పెరిగాయి? ఎందుకంటే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తా ఉన్నారు. chandrababunaidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా దౌర్జన్యాలు పెరిగాయని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు లేవంటారు?
ఇది చూసే ప్రజలకు తెలుసండి, వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పే నిజాల అబద్ధాల. గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు చేసిన అరాచకాలేంటి, గూండాయాజాలేంటి, భూ కబ్జాలేంటి, అవన్నీ కూడా ప్రజలు తెలుసుకో తెలుసుకొనే ఈ ప్రభుత్వం అంటే మనం ఈ స్టేట్ వదిలి పారిపోవాలి, మనం జీవించడానికి కూడా ఇక్కడ అనుకూలంగా ఉండదు, ఉంచరు ఇల్లు అనే సదుద్దేశంతో వాళ్ళ యొక్క జీవి జీవితాలను జాగ్రత్తగా కాపాడుకోవటం కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా కాపాడటం కోసం వీళ్ళందరూ ఏం చేశారంటే, బాబు వైఎస్ఆర్సీపీ నాయకులకి జగన్మోహన్ రెడ్డికి వీళ్ళందరికీ కూడా మీరు ఈ రాష్ట్రాన్ని ప్రజల్ని పరిపాలించడానికి మీరు పనికిరారు, కాబట్టి మీ యొక్క ప్రభుత్వం మాకొద్దు, మీరు అందుకనే పదకొండు సీట్లు ఇచ్చి మూలన కూర్చోబెట్టి తెలుగుదేశం గవర్నమెంట్ని, కూటమి గవర్నమెంట్ని అధికారంలోకి తీసుకొచ్చారు.
అనగా ప్రధానంగా చూసుకుంటే chandrababunaidu గారు ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు అవి అవలంబించడానికి కాస్త కష్టతరంగా ఉంది, ప్రజాధనాన్ని జగన్మోహన్ రెడ్డి గతంలో దుర్వినియోగం చేశాడు, సో దానివల్ల ఆర్థిక సంక్షోభం ఏర్పడింది, ప్రస్తుతం ఈ పథకాలు అవలంబించడానికి కాస్త కష్టతరంగా ఉందని చెప్పి chandrababunaidu గారు మాట్లాడుతున్నారు. ఇందులో భాగంగానే కేవలం రెండు సూపర్ సిక్స్ పథకాలు అవలంబించారు, ఇంకా అవలంబించాల్సిన నాలుగు ఉన్నాయి. కానీ వీళ్ళకి ఆగదు అంటారా, చెప్తారు కదా కాస్త వాళ్ళ వాడుక భాషలో చెప్పాలంటే వీళ్ళకి ఆగదంటారు చూసి ఆ టైంలో ఇంకా నినాదాలు చేస్తూనే ఉంటారు. ఇలాంటి వారికి ఏం సమాధానం చెప్తారు సార్?
నేను వాస్తవంగా chandrababunaidu గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏ అయితే ఉన్నాయో అవి వాటిలో రెండు పథకాలు ఆల్రెడీ అమలు చేశారు. అది కాకుండా మిగిలిన మిగిలిన పథకాలు ఏవైతే ఉన్నాయో సూపర్ సిక్స్లో అవి నేను ఇవ్వను అని ఎక్కడ కూడా కూటమి ప్రభుత్వం చెప్పలేదు, chandrababunaidu గారు కూడా ఎక్కడ చెప్పలేదండి. దాన్ని అవాకులు చివాకులు చేసి ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వాళ్ళు ప్రజల్లో ఏదో మనం మన మనల్ని పొందుదాం, తెలుగుదేశం పార్టీని కూటమి పార్టీని అపస అపహాస్యపాలు చేద్దాం అనే ఉద్దేశంతో వీళ్ళు మాట్లాడుతున్నారు తప్ప దీనివలన వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒరిగేది లేదు, వచ్చేది లేదు. ఉన్నా కొద్ది ఇంకా వీళ్ళు అన్పాపులర్ అయిపోతున్నారండి ప్రజల్లో. అది వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెలుసుకోవట్లేదు. వాళ్ళకు ఒకటే పనండి, మేము పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు, మేము చెప్పిందే వేదం, మేము ఏది చెప్తే అదే జరగాలి. అది మా హయాంలో మా ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జరిగింది. అలాగా కూడా కూటమి ప్రభుత్వంలో జరిగితే కూటమి ప్రభుత్వంలో కూడా చెడ్డ పేరు వచ్చేస్తుందని అనుకుంటున్నారు. కానీ కూటమి ప్రభుత్వానికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయండి. వాటిల్ని దృష్టిలో పెట్టుకొని, ప్రజలను దృష్టిలో పెట్టుకొని, ప్రజలకి ఏదైతే అవసరమో దాన్ని చేసుకుంటూ ముందుకు పోతా ఉంది.